పట్టుకొని పోతే మరి నా దాని గుణమేదో బయట పడుతుంది అనుకోని రాజు మళ్ళీ ఏ బండారి చేతుల పట్టిండు. మంత్రాలు దేవుడు వేదాలు వేదాలు తిరిగి మంత్రాలు మంత్రం తను వెళ్ళ చదువుకొని మరి కొట్టు కొట్టమని వాళ్ళు మీద ఎప్పుడు కొట్టుకున్నాడు. అయ్యా కొడుకలు కొట్టాలి దేవుడు రామరాజు మల్లయ్య మేడలమ్మ ఏ విధంగా మరి కోరుకుంటది ఆ విధంగా మరి కాని రోగం కూని కుష్టాది రోగం వేసుకొని రామరాజు మల్లయ్య కొల్ల కర్ర పట్టుకొని మరి ఏడికి అత్త ఉన్నాడాట. అయ్య సత్యవతి దేవుడు మల్లయ్య. తూర్పు గాలి పెడత పడమటి తొలుగు దండు పడమటి గాలి పెడత తొలుగు తొలుకుంటా గానాడు తల మీదకి వచ్చి మేడలమ్మ మేడలమ్మ అని పిలవబట్టేనమ్మ. బామా మేడలమ్మ, ఏ బామా మేడలమ్మ, ఏమిటమ్మా ఉన్నావానే?
ఉన్నా ఉన్నా
ఉండకపోతే ఎలా పోయినావు? ఏలాగా ముచ్చట పెడుతున్నావు?
ముద్ర పెడతాను అంటున్నావా? ఏనాడు చూసినావా ఎవరో మా కిందికి వెళ్ళి గానాడు చూసినావా మేడలమ్మ మేడలమ్మ నిమిత్తాన కళ్ళవారం అంటే చెవుల వారైంది. ఏనాడు మేడలమ్మ ఏనాడు చూసినావా ఏడుగురు దాదులను ఎమ్మడి పెట్టుకొని అయ్యో దాదులారా మీరు ఏం పని చేస్తున్నారు కాబట్టి అలా ఏడు మంత్రాల మీదకి మరి ఏనాడు చూసినావా మరి రడకప్పు పెడగపు అది వస్తుంది పనికొక్కు వచ్చింది ఎలుక వచ్చిందో అమ్మ. కానీ నాలుగు మూలలు జాగ్రత్తలు పోయి ఉన్నది మరి ఏనాడు మేడలమ్మ మరి మేడలమ్మ చెప్పాం మరి ఏడుగురు దాసులు మరి గిద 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 నాలుగు మూలలు అవతల పోసిండు. పని చచ్చిపోలేదు, పనికెక్కువ చచ్చిపోలేదు. ఏనాడు చూసినావా ఏనాడు అనగా మాకు కిందికి వెళ్ళి ఎవరో మేడలమ్మ మేడలమ్మ అని పిలుస్తారు కదా నాడు చూసినావా? అయ్యో దాసులారా మరి మేడలమ్మ అని ఎవరో పిలుస్తారు కానీ నాలుగు మూలలోకి వెళ్ళకపోతే సరే వెళ్ళిపోయి ఎవరో పిలుస్తారు చూసిరాలు అనగానే ఏడుగురు దాసులు ఎట్లా బయలుదేరుతున్నారు?
వాళ్ళు బయలు వెళ్ళినారా, వాళ్ళు బయలు వెళ్ళినారా, వాళ్ళు బయలు వెళ్ళినారా, వాళ్ళు బయలు వెళ్ళినారా. ఆడికెళ్ళి వాళ్ళు కూడా, ఆడికెళ్ళి వాళ్ళు కూడా మరి మల్లయ్య వేడికి రాగానే నీ రూపం కనబడుతుంది ఏడు దాదులకైనా. ఏడు దాదులు మరి ఏడంతరాల మానవిడికి వెళ్ళిపోయి అయ్యో వచ్చింది ఎవరో కాదమ్మా నీ భర్త మరి మల్లయ్య అని చెప్తూ ఉన్నారట. అరే మేడలమ్మ ఏమనుకున్నది, ఈ పొద్దు కాదు ఆ పొద్దు కాదు ఏడైనా పొద్దు అయితే నన్ను మేడం మీద ఉంచి అరే నా భర్త వచ్చింది కాదని ఒక చేతిలో మంగళారతి పట్టుకొని ఒక చేతిలో నివాళి పట్టుకొని ఎట్లా బయలుదేరుతున్నదమ్మా.
ఏమైందమ్మా?
ఎట్లెట్లనేమో దాసులారా ఉన్నారా అమ్మా?
ఓ
ఉన్నాం ఉన్నాం ఉన్నాం.
ఉన్నారా?
ఉన్నావు
ఉన్నారు కానీ వచ్చింది ఎవరో కానీ భర్త అన్నారు కదా.
ఆ, ఆ,
మరి ఇట్లా కుడికాలో హనుమకొండ పోతాను, ఎడమకాలో వరంగల్ పోతాంది, ఈపులో రాధకుండా అయింది, ఓ గుర్రం ప్లేస్ బుర్ర మీద పడుతుంది,
ఆ, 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 ఆ,
అవును
60 ఫుట్లు ఈగలు, 70 ఫుట్ల దోమలు, ఇక దేశం మీద ఉన్న రోగాలన్నీ మనిషి మీద ఉంది.
ఆ, ఆ, ఆ.
అంతేనా?
చేసి నా భర్త అవుతాడా?
గట్ల కాదమ్మా, నువ్వే అన్నావు ఒక కాలు హన్మకొండ ఒక కాలు వరంగల్ అని. హన్మకొండ వరంగల్ ఎంత దూరం ఉన్నాయా? దగ్గర దగ్గర మధ్యలో ఉన్నాయా?
ఓ 6 కిలోమీటర్లు రా వారి, 6 కిలోమీటర్లు.
ఆ, 6 కిలోమీటర్లు అంటే ఇట్లా పక్క పక్కకు ఉంటాయి కదా.
పక్క పక్క కంటే ఇక్కడ ఇక్కడ ఉండాలి కాళ్ళు ఉంటే ఇదో ఇటు పోతాను, ఇదో ఇటు.
ఆ, ఆ, ఆ,
నారాయణగిరి ఉప్పల్ కలిసినట్టు కలిసి ఉండాలి.
కానీ ఇటు పక్క ముప్పారం, ఇటు పక్క నారాయణగిరి అదంటారా?
ఆ. కాదు మరి నీ మొగడే కాదమ్మా, నీ మొగడే అని చెప్పిండు మాకు.
ఇదేనా భర్త?
ఆ.
ఏ నువ్వు నా భర్తవా?
అవ్వా నీ మొగడు ఎంత ముందు ఉన్నాడు?
నోటికెళ్ళి మాట్లాడలేదు అక్కడ ఉండు ఉండు ఆగు. ఏమైంది మంచిగా చెప్పు.
నీ భర్త
ఏ భర్త భర్త అయితే తర్వాత కానీ ఎక్కడ ఉండి మాట్లాడరా? మేము తీసుకొస్తాను.
ఎక్కడ ఒక ఒక పప్పు
జరుగు.
ఒక పప్పటి నాకేం తిన్నా మీ మొగడు పిల్ల.
అరే
మొగడు పిల్ల మన స్విచ్ పెట్టినట్టు మధ్యలో పోతే
అరే అరే
ఓ పప్పటి రాదు
ఆయన మంచిగా.
గానాడు అన్నప్పుడైనా మరి మల్లయ్యని కల్లా వరదతో పుట్టి రోగం ఉన్న చీచి మల్లయ్య మంత్రాన నాలుగు రోగాలు వచ్చినాయి మల్లయ్య. అయ్య ఏమిటయ్య మల్లయ్య మల్లయ్య ఏమిటయ్య మల్లయ్య మల్లయ్య నీ మీద మన్నువయ్యా మల్లయ్య, నీ మీద మన్నువయ్యా మల్లయ్య. నాదేమయ్యే ఎక్కువ కులం ఉన్నది, నీదేమో తక్కువ కులం ఉన్నది. నా అందం చూసి నన్ను ఓర్వలేక ఎంత కత్తుకున్నావు. ఆడరాని నా అన్నలు మరి ఆడిచ్చిన ఓడు రాని నా అన్నలు ఓడిచ్చి మరి చూసిన కర్ర కుక్కలు వేసి కాల గుంటలు దొక్కి మరి అమ్మలు తాగిచ్చినవయ్యా. అయ్యా అన్నగల్ల కోత తాగి మల్లయ్య, అన్నగల్ల కోత తాగి మల్లయ్య. నాకు నాలుగు రోజులు వచ్చినాయి మంత్రాన పున్నానికి వచ్చిపోతా మసకి అయిపోతావు నీ మీద మన్నువయ్య మల్లయ్య. నాది ఎక్కువ కులం ఉండే మల్లయ్య, తక్కువ కులం అయ్యా మల్లయ్య. నీ నామ నరక నీ తలపండు నరక నీ మీద మన్ను అయ్యా, నీ మీద దుమ్ము అయ్యా.
పోయి
నిన్ను తీసుకుపోయి 5-6 మొత్తులో పెట్ట. నా అందం చూడలేక ఎత్తు కచ్చుకున్నావు కానీ లేకపోతే నా కాలుకున్న సిరిని కనలేదు మల్లయ్య.
అయినా చాలా
ఏమిటయ్యా మల్లయ్య మల్లయ్య, ఏమిటి మాటలాడా మల్లయ్య.
సెవలందు పెట్టవయ్యా మల్లయ్యో. అలనాడు నా అన్నలు ఎంబడి పడితేనే అన్నాడు కాలు గుంటలు ఎక్కి కర్రె కుక్కలు వేసి అంబలు తాగిచ్చినావు. ఇవాటి రోజులు చూసినావని నాలుగు చేతులు నీళ్ళు పోతే మో చేతులు తాగాలనయ్యా మల్లయ్యా. ఎప్పటికి పొడిచిన కాడ పోతూ ఉంటుంది అనుకున్నావా? ఎప్పటికి సుఖం ఉంటుంది అనుకున్నావా? ఎప్పటికైనా కట్టకాలం వస్తుంది. ఎవరైనా ఎల్లకాలం ఉంటారు. కొన్ని రోజులు ఆవాసలు, కొన్ని రోజులు పుణ్యమయ్యా. ఇన్ని రోజులు నీ అవసరం ఉన్నాయి. వాటి రోజులు నువ్వు అవసరం ఖచ్చితం నీ పుణ్యంలో లెక్క తెల్లగా ఉన్నా నీకు నడవంతరాన నాలుగు రోగాలు వచ్చినాయి. పుణ్యానికి పుచ్చిపోతావు, అవసరం అయిపోతావు. నువ్వు చచ్చినాక నీ ఎక్కడన్నా వెళ్ళిపోతానయ్యా. అయ్యా దిగు దిగు మాలు దిగు మల్లయ్యో, కలవలెల్లి మాటలాడు మల్లయ్య, కలవలెల్లి మాటలాడు మల్లయ్య. నీకు అంతగానో దోపైతే మాల మీద ఉండి నీ నీళ్ళు వద్ద మాల కింద ఉండి మరి దోశలు బట్టి నువ్వు తాగాల మల్లయ్య. శ్రీలంజ కొడుకు పోయి ఎక్కడన్నా లంజ కొడుక, నేను చూస్తే నాకు రోత పుడుతుంది. లంజ కొడుక ఎక్కడన్నా పోయి ఎక్కడన్నా దావరం ఉండ కొడుక.
అయ్యో బావా, అట్లనే ఉంటుందా అమ్మ? నీకు నాకు పెళ్ళయ్యే లగ్గమయ్యే ఇట్లనే ఉంటుందా?
అయింది.
ఇంకా అట్లుండకపోతే చచ్చిందని మగడు వచ్చి ఎక్కిరిచి పెట్టినట్టు ఉన్నది.
మరి గట్ల ఎడ్డివాడు పడతానే గట్ల కాదు,
ఓ అంత చక్కదనం ఉన్నా గిట్టినే ఉంటుంది అట, నీకు గిట్టినే ఉంటుందట.
ఎడ్డోడు పడతాను ఎక్కిరియరాదు, గుడ్డోడు పడతాను గునిపియరాదు.
అవు అంతే.
ఇవాళనేమో గిట్లున్నా నువ్వు నన్ను కడిగి గాలించుకో, రేపు రేపు అక్కడికి రానా?
ఓ నీ మీద మనవయ్య ఇంకా నేను కాలేదురా, నీ దగ్గరికి రాను ఉండకూడదు ఎక్కడో.
అయ్యో గట్లే చెప్తానా?
అరే కానీ
అంతగానో నీకు ఈ సిదర పెడుతుంది అంటే ఈ దన్నపాల గుండె మీద ఉండి నేను నీళ్ళు పోతా అంటే నీ చేతికి మొక్కి చీపిరిస్తా, మొక్కి చీపిరితోటి నీ ఇప్పుడు రాసుకో. కానీ నీ దగ్గరికి రాను, నీ దగ్గరికి వస్తే నీ దగ్గర ఉన్న రోగం నా మీదకి వస్తుందయ్యా. పూసిన పువ్వు లెక్క నేను ఉన్న రాలి పోయిన వాడి పోయిన పువ్వు లెక్క నువ్వు నువ్వు ఉండకూడక. ఎక్కడన్నా పోయి సావంట ఉన్నది నీ జోడి
దేవదేవరాజు మల్లేశ్వరుల వార విన్నడు కామాడలు ఏం చేస్తావు గడియ లోపలైనా
ఏ మేడలమ్మ.
తప్పుడైనా గడియాలోనా రారా మాటలు అన్నవాటనా రారా. బడ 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 పళ్ళు కరిగరా నువ్వు భలే మాడలమ్మా, అందమా అందమా నువ్వు ఇలా ముడతానా కానీ ఇవాళ అందం రేపు ఉండవదమ్మా. ఏనాడు చూసినా అన్నం ఏనాడుకున్న పొంద పాలైతుంది మేడలమ్మా. ఇవాళ అందం మరి రేపు ఉండవదమ్మా. అందం అందం అని ముడతాను కాబట్టి చెప్తా మీరు చెవినందు పెట్టు. మరి ఏనాడు చూసినావా ఏడేడు లోకాలలో ఎక్కడున్నా నీకన్నా ఏడు మళ్ళీ ఎక్కువ ఉన్న అందం అత్తను తీసుకొచ్చి మరి ఏడు బట్టి పూలు కాళ్ళు ఎక్కి కళ్యాణం ఆడి చల్ల కొందరు కాడ చదువుల పోడు పెడుతున్న దేవరాజు మళ్ళీ మరి చెట్టు కాడు పెట్టి చెట్టు వాదం చేయగానే మరి భలేవాడమ్మా ఏమంటా ఉంది గడి లోపల చూస్తా.
ఓ నీ మళ్ళీ కాట ఇంకో ఇంత చక్కదనం ఉన్నదా అని కుడి కాలు కుట్టాలి, ఎడమ కాలు మండి ఈపుల రాసుకుంటూ గంపడిగలు గుంపుడు జోలు పున్నానికి పుచ్చిపోతాడు, అవస్థ అయిపోతాడు లంజ కొడుకు. ఈ ఆట పోయి ఇంకో దాన్ని నాకు సంవత్సరం ఆట కత్తాడాట.
అబ్బా
అబ్బాయి వీడి బతికేదే కాట ఉన్న పురందాక బతాడో అవసరంగా బతాడో బతాడు.
ఏమైనా ఎగిరెగిరి పడతాడట.
ఏమైనా ఇస్తారా ఎగిరెగిరి పడతాడ, చిన్న రూపాయి గింజలు ఎక్కువ ఉంటాయట, ఆ గిద్దరు బియ్యం పొంగుడు ఎక్కువ ఉంటుందట, మీసాలు లేదనుకో దిద్దులు ఎక్కువ ఉంటుందట, సిగలేదనుకో ముడుసులు ఎక్కువ ఉంటుంది.
అంతే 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 అంతే
గట్టున్నది ముండకొడుక. ఈడేడు ఇంత చక్కదనం ఉన్నదని ఇంకో పిల్లని తీసుకొచ్చుకున్నాడు. నాకు అక్కడ సౌతిని తెస్తాడట, సాడు సౌతిని తెచ్చి ఎదురు మాల కట్టి తలకుదుల కాడ సౌతులు కూడా పెట్టి వంగి వరకు 11 3 గుద్దులు గుద్దిస్తాడట మల్లయ్య.
అంతే
పోతే నువ్వు పెడతావు.
సత్యనారాయణ అక్క మూడు సత్యక్కిరిచి పెట్టిన ఈ కాడ ఇంకో పిల్ల కూడా చెప్తే ఏ పోనీ నీతోటే ఉన్నది పో.
అంతే.
అలలలలలలా. ఎవరి మాటలైనా దేవుడన్నా ఉన్నాడు, ఎవరి మాటలైనా ఉన్నాడు. చూడు కూడా చూడు నువ్వు
<laughs>
కాలకుండా మూలకుండా ఆడదాని పోడుదాని నువ్వు నన్ను కింది మాటలంటావా అన్నావు అన్నావు నీ అహంకారం నెత్తి మీద ఎక్కింది. ఏనాడు చూసిన అన్న మాట మరి పేరు మీద ఏడు ఎక్కువ అన్నం ఉన్నా తీసుకొచ్చి చల్లకుండా కాడ సంవత్సరం పేరు పెట్టకపోతే నా పేరు దేవాల మళ్ళీ కాదంటే చూసినావా? దేవరాజు మళ్ళీ ఏనాడు చూసినా గోరడు బండారు తీసుకొని గుర్తుకున్నాడు. తండ్రి చెప్పిన మంత్రం తన మీద చదువుకున్న దేవరాజు మళ్ళీ ఏమైనా ఏనాడు చూసినా మరి నిజారూపం ఎత్తుకొని ఏనాడు చూసినా ఇంత సకల మళ్ళీ ఎట్లా పోతూ ఉన్నాడు గడియ లోపల. గణనాడు చూసినా పాకలున్న గుర్రాన్ని 14 నాలుగు నాగటాన్ని లేచి ఊపిరి రోజులు దేవరాజు మల్లయ్య.
రామ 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 రామ. ఆడవిడ మెల్లరమ్మ ఓ నాయన, ఆడవిడ మేడలమ్మ చూడకనాడు చూడు ఏమంటాను గానాడు సూర్యుడు ఏమైనా బాగున్నాడు బాగు వెలుగులు కొడుతున్నాను గానాడు పర్వతాల మీదకి ఎక్కి కళ్ళ వర ఉత్తరవరాజు మల్లయ్య పొడి పొద్దుగానే చక్కదనం ఉన్నాడు, మరి ఎదివ కన్నా చక్కదనం ఉన్నాడు, మరి ఎట్లా చక్కదనం పోతా ఉన్నాడు. అమ్మా దాసి ఇక చూసిన వీడికి వస్తానో మరి కూని కుష్టాల మీద గంపడి గుంపడి దోమ పెట్టుకుని వచ్చిండు. ఆడి పోతండి ఎంత చక్కదనం కనబడుతుండో రాజు మల్లయ్య. ఆ రూపకంగా కాకుండా మరి పోయినట్టయితే నాకంటే ఏడి మన అమ్మాయిని తీసుకొచ్చుకుంటాడు ఎట్లన్నా కానీ మరి నువ్వు పోయి మధ్య దొరకరా పరాదే
నిన్న నన్ను ఎట్లా కొడతారు ఇరికేనయ్యా, వీళ్ళే కొడతారు.
ఎట్లా కొడతారే?
ఇగో ఇంటికి వస్తానా
తీటున్నాడో తోట పెట్టుకోవాలి, ఉన్నాడు మొక్కజొన్న వేసుకోవాలి, ఉన్నాడు కంద వేసుకోవాలి, పని లేనివాడు పత్తి పెట్టుకోవాలి.
ఓ ఈ దానికి లేక లేక మంచిగా చూస్తాను ఇది.
ఎక్కడ దూకులు గులకలు పెట్టిన కొట్టుకోవాలి.
అయ్యా నువ్వు గోకరా అదే
చెప్పు నాకు దొరకదు, నేను కొక్కుతా.
గట్ల కాదు కానీ మాటలు నువ్వు మలుపుగా చేయలేము మేమా?
చెప్పు గులగులు.
ఎవరు ఎవరు ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి.
అయ్యో సరే పోరా.
మరి గట్ల కాదు. సరే నేను ఒక ఉపాయం చెప్తా. మరి నిన్ను తీసుకొచ్చుకున్నాడు ఎవరెవరు సాక్షి ఉన్నారు చెప్పు నాకు.
ఆనాడు నన్ను తీసుకొచ్చుకున్నప్పుడు గంగన్న గంగమ్మ ఉన్నది.
మీ గంగ ఉన్నదా? మీ గంగమ్మని ఒక్కసారి కలిసి ఆది చేసినావు అనుకో, మీ అత్త చిన్నత్త, మీ చిన్నత్త గంగదేవిని ఆది చేసినావు అనుకో, ఆయన మలుపుతుంది ఇక.
ఏ అత్త గంగమ్మదే కదా అన్నప్పుడు చూడు మరి అత్త గంగదేవిని అది చేసినది. అయ్యో ఏమిటమ్మ గంగదేవి గంగదేవి, ఏమిటమ్మ గంగదేవి గంగదేవి, నీ కొడుకు మల్లయ్య మల్లయ్య నా మీద కూడా పోతున్నాడా? గంగదేవి నీ కొడుకు నా మీద పోతాడు. పట్టు నన్ను కట్టుకొని మారు బొట్టు పెట్టి మారు లగ్గం ఆడితనని వెళ్ళిపోబట్టినా. నా తప్పులు మన్నించు గంగదేవి, నా తప్పులు మన్నించు గంగదేవి. కొడుకునైనా మల్లయ్యను వెనక కుమ్మరలేవా గంగదేవి అని కలనాడు రెండు చేతులు మరి 10 ఏళ్ల పబ్బది పట్టుకొని గంగదేవి ఎక్కడ ఉన్న పదానుచరుడు నీ కొడుకును తప్పకుండా పర్వతాల మీదకి పంపి మంచిగా ఎప్పుడు మరి కలిసి మెలిసి ఉంటాం అని పిలకబట్టినా. కానాడు తోడు ఏనాడు పలికిందో గాని తోడు శబ్దాలు గమనించిన గంగదేవి రవరాజు మల్లయ్య పోదంటే రవరాజు మల్లయ్యకు మరి నీ తప్పకుండా అడ్డగోలు పోయి మా కొడుకు మరి ఏడుతుంది మా కోడలని మరి నా కొడుకునేమో కోడల దగ్గరికి పంపిస్తాను అనుకోని అయ్యో కన్న తల్లి గంగదేవి నారాయణ ఎడికల్లా వస్తుందాట ఓ దేవుడా. గానాడు తోడు పోయేటి మల్లయ్య గడ్డ గోలు వచ్చింది. కొడుక మల్లయ్య సిలికలాంటి ముఖం చిన్న పోయింది, మరి అవసరాన్ని ముఖంలో పోయింది. నీకు ఏమి బాధలు వచ్చినాయి, ఎక్కడ పోతున్నావు కొడుక మల్లయ్య నీవు? అయ్యో ఆగరోజు కన్ను కొడుక కుమారో కొడుక మల్లయ్య రారా మల్లయ్య, నేను కన్న తల్లిని అది చేస్తాను. ఇవాటి రోజులు మరి నాతో పాడుగా మరి చూసినా నీకు ఏ బాధలు వచ్చినా నాతో చెప్పురా కొడుకు అన్నప్పుడు.
దాయ దాయ అమ్మ దాయగల్లాయమ్మ దయగల్లావా దేవగల్లావా, నీకంటానే ఎక్కువ నాకు ఎవరున్నారు, ఏమైందిరా ఏమవుతుంది? నాకంటానే ఎక్కువ నీకు ఎవరున్నారు? మరి మాడాలమ్మ మేడలమ్మ ఉన్నది, కాని పోని మడలు నన్ను వంట ఉన్నది, ఇది కుల మాట ఆమెదున్నదట, తక్కువ కులము నాది నాది ఉన్నదట, కళ్ళ పెళ్ళే మడలు మాటలంటా ఉన్నది, దూది కన్నా పలదాన పలదన చేస్తా ఉన్నది, పాల కన్నా పలదాన పలదన చేస్తా ఉన్నది. అయ్యో అమ్మా, ఇగో మరి మీ కోడలు మేడలమ్మ ఏమంటుందంటే, ఆమెమో ఎక్కువ కులం ఉన్నదట, ఆమెమో తక్కువ కులం ఉన్నదట. నేను మాయమంత్రాలు వేసి వాళ్ళ ఆడరాని బాధ్యతలు నాడిచి ఓడరాని బలిలో నోడిచ్చి ఆమెను తీసుకొచ్చుకున్నాడట.
ఓయ్.
కానీ ఆమంత అందం భూమి మీద పుట్టలేదట, పుడితే దక్కలేదట. అందం అందం అని ముడతాంది, ఇగో నన్ను అనరాని మాటలు అంటుంది, నాకన్నా పలచనే ఎత్తాను, దూది కన్నా అలపనే ఎత్తాంది, ఇగో నాకు పిచ్చకుండా కూడా పిల్లని అంట.
అంతే. ఆ. ఆ. ఆ.
మరి ఏం చేస్తారు అనుకుంటున్నావు బిడ్డ?
నేను ఆమెకు ఏడంత్రాల మాల ఎదురుగా కట్టి మళ్ళా చల్లగుందల కాడ సముద్ర పోరు పెట్టి శరద్వారం పెట్టి నేను పిల్లజాడలో పోతానమ్మా.
ఆ.
పిల్ల దగ్గర పోతాను. ఎందుకు ఆనాడు చూసినావేమో నీ తండ్రి శంకరుడు వలన నన్ను చేసుకున్నాడు. మరి పంచనగిరిలో ఉన్న పార్వతమ్మతో ఎంతో లేదు, ఎంతో జవడాలు అయినాయి.
ఓయ్. ఆ.
ఇప్పటికైనా అప్పటికైనా ఒక భార్య ముద్దరు ఇద్దరు భార్యలు వద్దన్నారు రా కొడుక.
ఆ.
కొడుక మళ్ళీ ఆనాడితో పోరు ఈనాడి తప్పలేదు.
ఆయ్ ఆయ్.
కాబట్టి ఇప్పటికైనా మా పోయి ఉండు, నేనేమో కోడలికేమో బుద్ధి మాట చెప్పుతా.
ఆ.
ఈ పర్వతాల మీదకి వచ్చి కోడలకు బుద్ధి మాట చెప్తా కొడుక మళ్ళీ రారా పోదాం.
లేదమ్మా, నేను అసలుకే రాను, అస్సలుకే రాను,
అసలు
పిల్లాడు అలిగిండు, ఇక పోడు.
నేను రాను, నేను అస్సలుకే రాను, నేను చెప్తాను కదా, నేను రాను అంటాను.
రావా? రావా? రారా కన్న కొడుక కోడలకు బుద్ధి మాట చెప్తున్నాను కదా. నాడు మరి కొడుకును వెంబడి పెట్టుకున్నప్పుడు చూడవు రాదు మళ్ళీ నీ రంగరాను ఎప్పటి లెక్కన కూని కుష్ఠరోగం వేసుకొని వస్తానంట ఉన్నాడు.
ఆ.
సరే పర్వాలేదు రా కొడుకని గల నాడు కొడుకుని తీసుకొని పర్వతాల మీదకి వస్తా ఉన్నది. సరే మరి పర్వతాల మీదకి వచ్చినప్పుడు మేడలమ్మ పర్వతాల మీద కిల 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 మరి పక్షి వలికినట్టు
ఆ.
చిలక వలికినట్టు నువ్వు ఏమంట ఉన్నది. అమ్మ దాసి, ఇగో మల్లయ్య ఏతులక పోయిండు మళ్ళా మరి వస్తాడు.
ఆ. ఆ.
ఇక పోయినోడు పోక వెనక వారా చూసినవా మా అత్త గంగదేవి పెట్టుకొని వస్తాడు. పోయేటప్పుడు ఎట్టున్నాడు, వచ్చేటప్పుడు ఏ రకంగా ఉన్నాడే. పూను కుచ్చారు గంపడిగలు గుంపడి దోమలు రడగబ్బు పెడగబ్బు వాసన వస్తుంది.
అంతే.
మరి చిన్నవ దగ్గర పోయి బుక్కడు పువ్వు పెట్టమంటే వాళ్ళ అవ్వ బుక్కడు పువ్వు కరువు లేక మళ్ళీ పర్వతాల మీదకి తీసుకొని వస్తుంది మల్లయ్యను.
ఆ. ఆ.
ఆనాడు ఇప్పటికైనా అప్పటికైనా గొల్లల బిరువు ఏడు దాకా ఉంటుంది.
ఆ.
గొర్రె మేకల దాకా,
గుర్ర మంద దాకా ఉంటుంది.
గొర్రె మేకల దాకా ఉంటుంది.
ఆ.
మరి ఉడత బిర్రు ఏడు దాకా ఉంటుంది, మరి శాలల బిర్రు ఏడు దాకా ఉంటుంది,
ఉడత బిర్రు తాడి చెట్టు దాకా ఉంటుంది. చాలు.
పట్టేదాకా.
అంగడి దాకా ఉంటుంది, ఇంటి దాకా ఉంటుంది. అంతేనా? మరి అదే కుక్క బిర్రు ఎక్కడ దాకా ఉంటుంది?
బొక్క బొక్క దాకా.
బొక్కదాకా.
అయ్యా కుక్క లెక్క పోయినాడు మల్లయ్య, కుక్క లెక్క పోయినాడు మల్లయ్య, కుక్క కాడికి వచ్చినాడు మల్లయ్య. ఓ మల్లయ్య కుక్క లెక్క పోయినావు, కుక్క కాడికి వచ్చినవా? నీకు కుక్కడు అన్నం పెట్ట ఎవరికి దిక్కులేరు కాదా? మరి ఎక్కడ పోయినా మరి ఎవరు పెట్టవారు? నువ్వు పుట్టాక ఉండిపోతావు, హసకైపోతావు మల్లయ్య. నా తోడి నిన్ను నీవు మారు బొట్టు పెట్టి మారు లగ్గం ఆడుతున్నాను నువ్వు. నేను ఇక్కడెక్కడ పోయినాది మల్లయ్య.
నీరు పెడవైనాది మల్లయ్య. ఇప్పటికైనా నేను చెప్పుతానా, వచ్చినందుకు నేను కాదంటలేరు కానీ మరి చూసినా మంద కాడ మరి కుక్కదుడు బూడిదలు ఎట్లా మలుచుకొని పంటదో అట్లా మలుచుకొని పండాలి గోదన్న బాలకుండ కింద. నాకు బుద్ధి కొట్టినప్పుడు బుద్ధి అని మంచిగా పోతున్నా పోస్తా, లేకపోతే మరి సాయంత్రం పూట అన్నం ఎత్తా. ఇన్నది తినాలి, లేనిది తాగాలి, పర్వతాల మీద గుడి కింద వండాలి మల్లయ్య.
నేను
ఏమిటయ్య మల్లయ్య మల్లయ్య, ఏమిటయ్య మల్లయ్య మల్లయ్య. ఎల్ల లోకం మరి కళ్యాణ రాజ్యం తిరిగినా కానీ ఎక్కడ పిల్ల దొరకదు. నువ్వు ఎక్కడ వినయ పిచ్చకుంటోడు కూడా నీకు పిల్లనియ్యవాడు, ఏ గంగెడ్డోడు కూడా నీకు పిల్లనియ్యవాడు, ఏ బాలసంతోడు నీకు పిల్లనియ్యడయ్యా మల్లయ్య. సాతగానోనికి మాటలు ఎక్కువ అన్నట్టు, చెల్లని రూపాయికి గీతలు ఎక్కువ అన్నట్టు, గీతలు పోయే బియ్యానికి మరి పొంగులు ఎక్కువ అంటారు అయ్యా, మీసాలు లేనోనికి దిద్దులు ఎక్కువ అంటారు అయ్యా. ఏమిటయ్యా మల్లయ్య తిరిగి తిరిగిగా నాడు వచ్చినావు నువ్వు ఎక్కడ వినా ఎక్కడ పిల్ల దొరకదు మరి అని మనీగా నాడు తన బలకుండు కింద వండుకొని ఉండు మల్లయ్య నీవు. పర్వతాల మీద కిల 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 మరి రామచిలుక వలికి నడి కిల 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 నవ్వుతుంది మేడలమ్మ.
ఏనాడు చూసినా మరి కానిపోని మాటలు ఏనాడు అమ్మని ఎంబటి పెట్టుకొని ఏనాడు వచ్చినా కూడా గట్లనే మాటలు అంటుంది మేడలమ్మ. అయ్యో అవ్వ నేను చెప్పలే ముందుగానే, అది ఇంటలేదు, దాని అహంకారం నెత్తి మీదకి ఎక్కింది. నేను పిల్లల్ని తీసుకొచ్చుకున్నా బుద్ధి మాటలు చెప్తానంటే ఎట్టోడు పడతాను ఎక్కిరాదు, గుడ్డోడు పడతాను గునిపే రాదు.
ఇగో అది మంచిది అనుకున్నా.
నాకు 10 మందిలో పోతే పరిశోధనం అవుతావురా, నలుగుట్లో పోతే నారాయణ అవుతావురా, అదిరా ఇదిరా అని నిన్ను కూడా ఇప్పుడు మంచిగా చక్కగా ఉన్నదా?
ఇగో ఇగో సరే కానీ అది మంచిది అనుకున్నా కానీ మాట ఇంటది అనుకున్నా కానీ దాని మాట మళ్ళీ దొంచు, దాని మాట అర్థం చేసుకో చేసుకో.
దాన్ని మాట్లాడక చేసుకోమంటాడా? ఏనాడు చూసినా మళ్ళా దేవరాజు మల్లయ్య ఎట్లా మేలు చేస్తున్నాడు గడియలో.
నాడు చూడు మరి అమ్మ గంగదేవి చూసినాం భజన మాటల కింద అహంకారంగా ఉన్నాయి. మరి నాకు తగ్గట్టు సరే అడవిల్ల మరి మేడలమ్మకనే అందమైన అమ్మాయి ఎక్కడ ఉన్నదో చెప్పమంటే కొడుకా మల్లయ్య మరి నాకేమెరకరా గంగలో ఉండే గంగదేవిని నీ తోడ కొట్టి కూడా పెరిగిన మరి నాడు చూడు మరి రేణుక ఎల్లవ్వ ఉన్నది. రేణుక ఎల్లవ్వ దగ్గర పోయి పట్టిన పాదం మరి గట్టిగా పడితే నీకు పిల్ల దొరకవు, పిల్ల తప్పకుండా చేస్తుంది ఎల్లవ్వ అని చెప్పి నాడు చూడు గంగదేవి మరి నాడు పాతాల గంగలో దునికినా. పాతాల గంగలో దునికినప్పుడు రాజు మల్లయ్య పాతాల గంగలను దునికి తన వేడి తార వాడి వెళ్ళిపోతాంటే పొడి చెబుతుగానే చక్కదనే ఉన్నది. గంగదేవి కొడుకా మరి చూసినా నా మురికి చర్మంతో నా గంగలో దునికి పోతాను, నాకేమి దేవుని పెడతామంటా ఉన్నది. ఇప్పటికైనా అప్పటికైనా తెలిసి కొన్ని పాపాలు చేస్తారు, తెలియక కొన్ని పాపాలు చేస్తారు. పాపాలు చేసి మీదికి అతి పర్వతాల మల్లయ్య నాడు దర్శనం చేసుకొని పాతాల గంగల తానం చేసినట్టయితే పాప దోషాలన్నీ దూరం కావాలి. చరిత్రలు చెప్పిండు కాదు మల్లయ్య. ఇప్పటికైనా అప్పటికైనా పాతాల గంగల తానం చేసి పర్వతాల మల్లయ్య నాడు దర్శనం చేసుకొని సేవలు చేసుకొని పూజలు చేసుకుంటే చేసిన పాపాలు సగం పోతాయట. కోరి మరి.